Praise the Lord. ఈ ఉదయకాలంలో దేవుని నామంలో మీకంతా కూడా శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ప్రతి ఉదయం కూడా దేవుడు మనకు నూతనమైన వాత్సల్యంతో మనల్ని నడిపిస్తూ ఉన్నాడు. ఆయన మనకిచ్చినటువంటి ఆ వాత్సల్యంను బట్టి, మన పట్ల చూపిస్తున్నటువంటి శ్రద్ధను బట్టి మనం ఎంతగానో కృతజ్ఞులమై ఉన్నాము. ఆయనకు తెలియకుండా ఏమీ జరగదు. ఈ దినము చివరి దినం కదా, వారంలో చివరి దినము. మనమంతా కూడా ఈ చివరి దినానికి చేరి ఉన్నాము. వారమంతా దేవుడు మనల్ని కాచి రక్షించి కాపాడిన విధానాన్ని బట్టి ఆయనకు మనము స్తోత్రము, కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాం. దేవుడు మనకు బలం ఇస్తున్నాడు. తన ప్రజలకు ఆయన బలం ఇచ్చే దేవుడు. ఆయన మనలను ఆశీర్వదించి శాంతితో నడిపించేటువంటి దేవుడు. కాబట్టి ఆయనకు మనం స్తుతులు చెల్లిద్దాం. దేవునికి తెలియకుండా ఏమీ జరగదు అన్న విషయం గురించి మనం ఆలోచించినట్లయితే, ప్రభువైన యేసుక్రీస్తు ఈ లోకంలో సంచరిస్తూ ఉన్నప్పుడు ఆయన తన పన్నెండు మంది శిష్యులతో కూడా తిరుగుతూ ఉన్నాడు కదా. అనేక చోట్లకు వెళ్తూ పాదయాత్ర లాంటిదే ఆయన ఎప్పుడూ నడుస్తూనే తిరుగుతూ ఉండేవాడు. ఆయన వెంట జన సమూహాలు ఎంతో ఎక్కువగా వెళ్తూ ఉండేవారు. ఆ సమయంలోనే ఏమైందంటే, బాప్తిస్మమిచ్చు యోహానును హేరోదు నరికించడం, మరి యోహాను చనిపోయినాడని తెలిసినప్పుడు యేసయ్యకు చాలా బాధ అనిపించింది. అతడు ఒక హతసాక్షి అయిపోయాడు కదా. అతని యొక్క పరిస్థితిని తలుచుకుంటూ అతడు తన నియరెస్ట్ కజిన్ కదా, కాబట్టి తను దుఃఖంతో కొద్దిసేపు ఎక్కడైనా గడపాలనుకొని వెళ్ళిపోతూ ఉన్నాడు. కొండ దగ్గరికి, ఒక కొండ మీదకి ఒంటరిగా వెళ్ళిపోవాలని ఏకాంతంగా అరణ్య ప్రదేశానికి వెళ్ళాడు. అయితే జనసమూహాలు మాత్రం ఆయనను వదిలిపెట్టకుండా ఆయన దగ్గరికి కాలినడకన వెళ్ళారు. వెళ్ళినప్పుడు మళ్ళీ వాళ్ళ పైన కనికరపడ్డాడు. దేవుడు ఎంత కనికరించే దేవుడు కదా. ఆయన కనికరపడి వారిలో రోగులైన వారిని స్వస్థపరిచాడు. ఆ తర్వాత జనులు ఆకలిగా ఉన్నారు కాబట్టి వారికి ఆహారం పెట్టించాడు. ఐదు రొట్టెలు రెండు చేపలను ఆశీర్వదించి ఆయన వారందరికీ కూడా తృప్తిగా తిననిచ్చాక ఇంకా పన్నెండు గంపలు మిగిలాయట. అయితే ఆ జనసమూహంలను పంపివేసిన తర్వాత శిష్యులు దోణి ఎక్కి తనకంటే ముందుగా అద్దరికి వెళ్ళాలి అని చెప్పాడు. అంటే వాళ్ళు ఉన్నది సముద్ర తీరము, ఆయన అరణ్య ప్రదేశంలో ఉన్నాడు. ఆ ప్రభు ఏం చెప్పాడంటే వారిని, మీరు నాకంటే ముందు అవతలికి వెళ్ళండి, నేను వస్తాను అని చెప్పాడు. అయితే వాళ్ళు వినలేదు. వాళ్ళు లేదు ప్రభా, మేము మీరు కూడా నాతో పాటు రండి, మాతో పాటు రండి అని చెప్పినప్పుడు ఆయన వాళ్ళని బలవంతం చేశాడు. లేదు లేదు, మీరు వెళ్ళండి, మీరు వెళ్ళండి అని. అయితే వాళ్ళు ఇంకా వెళ్ళిపోయారు. దోణి దోణి ఎక్కి వాళ్ళు వెళ్ళిపోయారు. అయితే ఆయన ప్రార్థన చేస్తూ ఉన్నాడు.
ప్రభువుకు తెలుసు ఆ దోణి మీదికి ఒక పెద్ద తుఫాను రాబోతున్నది. అదొక చిన్న దోణినే, అందులో శిష్యులు ఉన్నారు. అయితే ఆ సముద్రంలో ఒక పెద్ద తుఫాను రేగింది, గాలి ఎదురైంది, అలల వలన కొట్టబడుతూ ఉంది. చాలా భయకంపితులైనటువంటి శిష్యులు భయంతో ఉన్నారు. ఎందుకంటే వారి దగ్గర యేసయ్య కూడా లేడు. వాళ్లకు చాలా భయం వేసింది. అయితే ప్రభువుకు తెలుసు వారు తుఫానులో చిక్కుకుంటారని ప్రభువుకు తెలుసు. అయితే ఆయన ఏమైందంటే నాలుగవ జామున ఆయన బయలుదేరి సముద్రం మీద నడుస్తూ వచ్చాడు. అంటే వాళ్ళు ఎంతో దూరం వెళ్ళిపోయి ఉంటారు కదా సముద్రం మీద. రాత్రంతా వాళ్ళు ప్రయాణం చేస్తూ వెళ్తున్నారు, దోణిను నడిపిస్తూ వెళ్తున్నారు. మరి సముద్రంలో దోణి నడుస్తున్న నడిచేటువంటి ఆ టైము చాలా స్లోగా ఉంటుంది కదా. దానికి తోడుగా గాలి ఎదురైంది. గాలి ఆ అలలతో కొట్ట అలలు పైకి లేస్తూ ఉన్నాయి. ఆ దోణి కొట్టబడుతూ ఉంది. దోణి చాలా స్లోగా నడుస్తూ ఉంది. వారేమో భయకంపితులై ఎంతో స్లోగా ఎంతో జాగ్రత్తగా వెళ్తున్నారు. కానీ వారికి భయం వేస్తూ ఉంది, ఎప్పుడు మునిగిపోతుందో దోణి అర్థం కాని పరిస్థితి. మన జీవితంలో కూడా ఇలాంటి సమస్యలతో ఉంటాం ఒక్కొక్కసారి. భయంకరమైన వేదనలు, భయంకరమైన కలతలు, భయంకరమైన మనసు మనసు నెమ్మది లేని పరిస్థితి, అసమాధాన పరిస్థితి. అయితే మన పరిస్థితులలో మనకు దిక్కు తోచని స్థితిలో మనం ఉంటాము. ఒక తుఫాను వంటి సమస్యలలో మనం ఉంటాము. తుఫానులాగా అన్ని వైపుల నుంచి కూడా అలలు కొట్టబడుతూ ఉంటాయి. మరి భయంకరంగా గాలి వీస్తూ ఉంటుంది. రకరకాల నిందలు మనల్ని తాకుతూ ఉంటాయి. అవమానాలు ఎదుర్కొంటూ ఉంటాము. కృంగుదలతో అలల్లాంటి ఆ అవమానాలు కృంగు కృంగదీస్తూ ఉంటే మరి ఆ దోణి మునిగిపోయే స్థితికి వస్తుంది. మనమంతా కూడా అలాంటి పరిస్థితులలోనే కృంగిపోయే స్థితిలో మనం ఉన్నప్పుడు మనకు దేవుడు ఉన్నాడు. ఆ స్థితిలో దేవుడు ఉన్నాడు. దేవునికి తెలుసు మనము ఎలాంటి పరిస్థితిలో ఉండబోతున్నాము, మనం ఎలాంటి పరిస్థితిని ఎదుర్కోబోతున్నాము దేవునికి తెలుసు. ఏ తుఫాన్ మన జీవితంలోకి వస్తుందో ఆయనకు తెలుసు. కాబట్టి ఆయన మన కొరకు అక్కడ ఏకాంతంగా ప్రార్థన చేస్తూనే ఉన్నాడు. మనకు మనం అనుకుంటాము మనకి ఎవ్వరు లేరు, మాకెవ్వరు లేరు ప్రభా, మాకెవ్వరు లేరు, నేను దిక్కుతోచిన స్థితిలో ఉన్నాను, నాకు సహాయం ఎక్కడి నుంచి వస్తుందని యెహోషాపాతు అడిగినట్లుగా మనం కూడా అనుకుంటూ ఉంటాం. దిక్కు తెలియడం లేదు ప్రభా, మాకెవరున్నారు దిక్కు, మాకెవరు సహాయము అని గట్టి గట్టిగా అనుకుంటూ ఉంటామేమో. కానీ దేవుడైతే మనతోనే ఉన్నాడు. ఆయన ప్రార్థనలో మనతో ఉన్నాడు. ఎవరైనా మన కొరకు ప్రార్థిస్తూ ఉన్నారంటే మనకి ఎంత ధైర్యంగా ఉంటుందో తెలుసా?
మీకు తెలుసా? ఎప్పుడైనా ఆ అనుభవం ఉన్నదా? మనం చాలాసార్లు ఏదైనా కష్టంలో ఉన్నప్పుడు చాలామందిని ప్రార్థన చేయమని అడుగుతాం కదా. మరి వాళ్ళు నిజంగా ప్రార్థన చేస్తూ ఉంటారా? మనకు తెలియదు. కానీ మనం నమ్ముతాం వాళ్ళని. ముఖ్యంగా మన ప్రియమైనటువంటి వాళ్ళని, ప్రియమైనటువంటి శిష్యులు, వారి కొరకు ప్రభు ప్రార్థించినట్లే మనము కూడా మన ప్రియమైనటువంటి సిస్టర్స్ కానీ, బ్రదర్స్ కానీ, బంధువులు కానీ, మన కొరకు సిన్సియర్గా ప్రార్థన చేస్తారు అనుకునే స్నేహితులకు కానీ మనము మన యొక్క అవసరతలు చెప్పుకుంటాము, మన పరిస్థితులు చెప్పుకుంటాము, మనల్ని వారి మన కొరకు వారిని ప్రార్థన చేయమని అడుగుతాము. మరి వారు ప్రార్థన చేసినా చేయకపోయినా మనకైతే ఒక ధైర్యం. అయితే వారు కూడా తప్పకుండా ప్రార్థన చేస్తారు. వారు ఏ సమయంలో ఎప్పుడు చేసినా కూడా ప్రార్థన ఒకసారి చేస్తే దేవుడు వినే దేవుడు. నువ్వు ఒక్కసారి చేసావా, పదిసార్లు చేసావా, నూరు సార్లు చేసావా, అయినా సరే ఆయన ప్రతి ప్రార్థనను కూడా వింటాడు. కాబట్టి మనము ఎంతో ధైర్యంగా ఉండవచ్చు. నా కొరకు ప్రార్థన చేసే వాళ్ళు ఉన్నారు, నాకు భయం లేదు అన్న అన్న ఆ నిశ్చింత ఎప్పుడైతే ఉంటుందో మనం చాలా ధైర్యంగా మన పరిస్థితులను ఎదుర్కోగలుగుతాము. మరి శిష్యులకు తెలియదు. శిష్యులకు ప్రభు వారి కోసం ప్రార్థన చేస్తూ ఉన్నాడు. రాత్రంతా ప్రార్థన చేశాడు నాలుగవ జాము వరకు. నాలుగవ జామున ఆయన బయలుదేరి వచ్చాడు. ఎప్పుడు వచ్చాడు? మరి ఆయన సరి అయిన సమయానికి వచ్చాడు. ఏ సమయం అదే అంటే వారు కృంగిపోతున్న సమయం, వారు మునిగిపోతున్నటువంటి సమయం, వారు ఇంకా మేము లేవలేమేమో, మేము ఇలా మునిగిపోయి చచ్చిపోతామేమో, మాకు అసలు ఇంకా ఏ ఆధారం లేదు, ఏ నిరీక్షణ లేదు అని అనుకుంటున్నటువంటి సమయంలో ప్రభు వచ్చాడు. ప్రభు వాళ్ళను లేవదీశాడు. ఆయన ఎలా వచ్చాడు తెలుసా? ఎంత అద్భుతంగా వచ్చాడు తెలుసా? ఆయన నడుస్తూ వచ్చాడు. నాలుగో జామున ఆయన సముద్రం మీద నడుస్తూ వచ్చాడు. ఎవరికైనా సముద్రం మీద నడవడం చేతనవుతుందా? ఎవరికైనా ఆ అలల పైన అలలు కొట్టబడుతూ ఉన్నాయి. ఆ పరిస్థితులలో అల్లకల్లోలంగా ఉన్న ఆ సముద్రం మీద నడుస్తూ ఆయన వచ్చాడు. ఎంత గొప్ప దేవుడు కదా! ఆయనకు సమస్తము ఆయన చేతిలో ఉన్నాయి, ఆయన ఆయన కింద ఉన్నాయి, ఆయన అధికారం క్రింద ఉన్నాయి. అందుకే ఆయన ఎంత ఎంత గొప్పగా మహోన్నతుడైన దేవుడు లాగా ఆయన ఆ అలల మీద, ఆ నీటి మీద అలా నడుస్తూ వస్తున్నాడు. చూసారా, ఇప్పుడు ఆ తుఫాను ఆయన కాళ్ళ కింద ఉంది. వీళ్ళేమో భయపడుతూ ఉన్నారు, ఆ దోణిలో మేము మునిగిపోతామేమో అని భయపడుతూ ఉన్నారు. మనం కూడా మన జీవిత నావలో అలా ప్రయాణిస్తూ ఉంటే ఒక్కొక్కసారి మనం అలా మునిగిపోతామేమో అన్న పరిస్థితులలో ఉంటాం. కానీ ఆ ఆ అలల వంటి సమస్య, ఆ తుఫాను వంటి సమస్య అంతా కూడా ప్రభు యొక్క కాళ్ళ క్రింద ఉంది. మనం దిగులు పడవలసిన అవసరం లేదు. అయితే మరి ప్రభు అలా నడుస్తూ వస్తూ ఉంటే వాళ్ళు ఆశ్చర్యపోయినారు, భయపడ్డారు. వాళ్ళు అనుకున్నారు భూతం అనుకున్నారు. వాళ్ళు ఎక్స్పెక్ట్ చేయనే లేదు.
ప్రభు అలా నడుస్తూ వస్తాడని వాళ్ళు ఎక్స్పెక్ట్ చేయలేరు. కాబట్టి వాళ్ళు భూతం అనుకుని భయపడ్డారు. అయితే ఆయన అన్నాడు, నేనే, భయపడకుడి అని చెప్పాడు. ధైర్యం తెచ్చుకొనుడి, నేనే అని చెప్పినప్పుడు, భయపడొద్దు అని చెప్పినప్పుడు వాళ్ళు ఎంత ధైర్యం తెచ్చుకున్నారంటే, పేతురు వెంటనే అంటున్నాడు, ప్రభువా నీవే అయితే నీళ్ళ మీద నడిచి నీ వద్దకు రావడానికి నాకు సెలవు ఇవ్వు అని అడిగాడు. ఆ దోణిలో అంతమంది శిష్యులు ఉన్నారు కదా, మిగిలిన పన్ మిగిలిన పదకొండు మంది శిష్యులు ఎవరు అడగలేదు. కానీ పేతురు మాత్రం, నీ ప్రభా నీవే అయితే నేను కూడా నీ దగ్గరికి వస్తాను అని. మిగతా వాళ్ళు అని ఉంటారు, ఏం పేతురు నీకేమైనా పిచ్చా, ఈ నీళ్ళ మీద నువ్వు నడుస్తానంటావా అని అడిగి ఒకవేళ నిరుత్సాహపరిచారేమో మనకు తెలియదు. కానీ పేతురు అయితే ఎవ్వరి మాటలు వినలేదు. పేతురు చాలా సాహసం చేస్తాడు కదండి, చాలా ధైర్యవంతుడు. అందుకే పేతురు మీదనే తన సంఘాన్ని కట్టాలి అని ప్రభువు నిశ్చయించుకున్నాడు. పేతురు చాలా ధైర్యవంతుడు. అతడు ఏం చేశాడంటే సాహసంతో అడుగుతున్నాడు, ప్రభా నీవే అయితే నేను వస్తాను అంటే దేవుడు అన్నాడు, రా అన్నాడు. రమ్మని పిలిచాడు ఆయన. రమ్మని పిలవగానే పేతురు నీళ్ళలోకి దిగాడు. ఆ దోణి దిగి యేసు మీద ఆ యేసు నొద్దకు వెళ్ళడానికి నీళ్ళ మీద నడుస్తూ ఉన్నాడు. ఎంత అద్భుతం కదా! పేతురు కూడా నడిచాడండి. పేతురు కూడా నడిచాడు. యేసయ్య నడిచినట్టే పేతురు కూడా నడిచాడు. ఎంతవరకు నడిచాడు తెలుసా? పేతురు యేసయ్య వైపు చూస్తూ నడిచినంతసేపే నడిచాడు. ఈ లోకంలో మనకు కూడా అనేక మార్లు దేవుడు మనల్ని ఒక పనికి పిలుస్తూ ఉంటాడు. ఏదైనా ఒక పని చేయమని చెప్తూ ఉంటాడు. మనం ఏం చేస్తామంటే యేసయ్య వైపు చూస్తూ మనం పని చేసినప్పుడు ఎంతో చక్కగా చేయగలుగుతాము, ఎంతో అద్భుతంగా చేయగలుగుతాము. కానీ ఎప్పుడైతే మనము ఈ లోకంలో అనేక మంది మనల్ని ఇబ్బంది పెడుతూ ఉంటారు, అలల వంటి సమస్యలు మనపైకి వస్తూ ఉంటాయి, అనేక మంది మనల్ని నిరుత్సాహపరుస్తూ ఉంటారు, అనేక మంది మనల్ని అవమానపరుస్తూ ఉంటారు, మనల్ని హింసిస్తూ ఉంటారు, మాటల చేత చాలా భయంకరంగా మనల్ని వేధిస్తూ ఉంటారు. అలాంటి సమయంలో ఎందుకు లే ఇంకా ఈ పని నేను చేయడం ఎందుకు, ఈ పని చేసి నేను అనవసరంగా వీళ్ళందరితో మాటలు అనిపించుకోవాలా, నాకేం అవసరం లేదు అనుకుని మనము వద్దులే అనుకునేటువంటి పరిస్థితికి మనం వెళ్ళిపోతాము. అయితే దేవుడు అంటున్నాడు, అలా కాదు, మీరు నన్ను చూస్తూ నడవండి, యేసు వైపు చూచుచు అని ఒక మాట ఉంది కదా. యేసు వైపు చూస్తూ, ఆయన విశ్వాసమునకు కర్త అయినటువంటి యేసు, ఆయన వైపు చూడాలి మనము. రక్షణకర్త అయినటువంటి యేసు ఆయన వైపు చూడాలి. సమాధానకర్త అయినటువంటి అధిపతి అయినటువంటి యేసు ఆయన వైపు మనం చూస్తూ నడవాలి కదా. మనం అలా నడవకుండా మన చుట్టూ ఉన్న పరిస్థితులను, మన చుట్టూ ఉన్న మనుషులను, మన చుట్టూ మాట్లాడే ప్రజలను, మన వైపు వస్తున్నటువంటి ఆ బాణాల వంటి మాటలను చూస్తూ ఉంటే మనం ఎప్పుడు కూడా ఏ పని కూడా ధైర్యంగా చేయలేము.
అది ఒకవేళ దేవుని పనైనా సరే, ఈ లోకంలో కొన్ని పనులు కూడా అలాగే ఉంటాయి. కొన్ని కొన్ని పనులు మనం చేయాలని ఎంతో శ్రద్ధగా చేస్తూ ఉన్నప్పుడు అనేక మంది మనల్ని నిరుత్సాహపరిచేవారు ఉంటారు. నీకెక్కడ చేతనవుతుంది, ఒక బిజినెస్, చిన్న బిజినెస్ స్టార్ట్ చేస్తాము అంటే ఎక్కడవుతుందిలే నీకు, నీకెక్కడవుతుంది, నీకెక్కడ వీలవుతుంది, అసలు నీకెప్పుడు చేత, నీకెప్పుడు టైం ఉంది, నువ్వు అసలు ఈ పని చేయాలి ఆ పని చేయాలి కదా, ఇది ఎప్పుడు చేస్తావు అని ఇలాగ రకరకాల మాటలు మాట్లాడి మనల్ని నిరుత్సాహపరిచేవారు అనేక మంది ఉంటారు. అయితే మనం ఎప్పుడు కూడా ఒక పని చేయాలంటే ఇతరుల మాటలను విశ్వసించకూడదు. నీ పట్ల నీకు నమ్మకము విశ్వాసం ముందు కలగాలి. ఆ తర్వాత మనం దేవుని పైన ఆధారపడాలి. దేవుడు మనకు ఒక ఒక ధైర్యం ఇచ్చి ముందుకు పద అని చెప్పినప్పుడు, రా అని చెప్పినప్పుడు మనం ముందుకు వెళ్ళాలి. అప్పుడే మనం ఏదైనా కూడా సాధించగలుగుతాము. ఆయన వైపే చూడాలి, చుట్టూ చూడకూడదు. ఆయన వైపే చూడాలి, చుట్టూ ఉన్న గాలిని చూడొద్దు, అలలను చూడొద్దు. పేతురు ఏం చేశాడు? ఆయన ఏం చేస్తున్నాడంటే గాలిని చూసి భయపడ్డాడంట. చూసారా, గాలిని చూసి భయపడ్డాడు. ఎప్పుడైతే మనము ఈ చుట్టూ ఉండేటువంటి పరిస్థితులను చూస్తామో అపవాది వెంటనే మనల్ని నిరుత్సాహపరుస్తూ, చూసావా గాలి, ఈ గాలి నిన్ను నడవనిస్తుందా, ఈ గాలి ఎదుర్కొంటూ నువ్వు నడవగలుగుతావా, ఇలాంటి ఆలోచనలు తలంపులు అతనిలోకి వచ్చాయేమో. ఒక్కసారిగా భయపడిపోయాడు. పడిపోయి భయపడగానే ఏం జరిగిందో తెలుసా? భయపడి మునిగిపోసాగి అతడు మునిగిపోతూ ఉన్నాడు. ఇంకా ఎప్పుడైతే భయపడ్డాడో అతడు మునిగిపోతున్నాడు. ఎప్పుడైతే విశ్వాసంతో దేవుని వైపు చూస్తున్నాడో అంతవరకు చక్కగా నడిచాడు. నీళ్ల వైపు చూడలేదు, గాలి వైపు చూడలేదు, యేసయ్య వైపు చూస్తున్నాడు. యేసునొద్దకు వెళ్ళడానికి నీళ్ళ మీద నడిచాడు. అయితే ఎప్పుడైతే చుట్టూ గాలి వైపు చూశాడో అతనిలోకి భయం ప్రవేశించింది. విశ్వాసం స్థానే భయం ప్రవేశించింది. అందుకనే మనం ఎప్పుడు కూడా మన విశ్వాసం కోల్పోయే ఆ పరిస్థితుల వైపు మనల్ని చూడకూడదు. మన విశ్వాసాన్ని కోల్పోయేలాగా చేసే పరిస్థితులు మన చుట్టూ ఉంటాయి, కాచుకొని ఉంటాయి. ఎందుకంటే అపవాది మనల్ని ఎప్పుడు మృంగుదామా అని ఎదురు చూస్తూ తిరుగుతూ ఉంటాడు. కాబట్టి ఎలాంటి అవకాశం కూడా వానికి ఇవ్వకుండా మనము దేవుని వైపు మాత్రమే చూస్తూ వెళ్ళాలి. అప్పుడే మనము ధైర్యంగా ఉంటాము. విశ్వాసం అనేది మనలో ఉంటుంది. ఎప్పుడైతే విశ్వాసం కోల్పోతామో మనలో అధైర్యం వచ్చేస్తుంది, భయం వచ్చేస్తుంది. కాబట్టి విశ్వాసాన్ని ఎప్పుడు కూడా మనము భయంతో నింపుకోకూడదు. మన విశ్వాసము విశ్వాసంగానే ఉండాలి, స్థిరమైన విశ్వాసంగా ఉండాలి. అలాంటి విశ్వాసం మనం కలిగి ఉండాలని దేవుణ్ణి ప్రార్థిద్దాం. మరి ఈ పేతురు కూడా ఎప్పుడైతే భయపడి మునిగిపోతున్నాడో అప్పుడు అంటున్నాడు, ప్రభువా నన్ను రక్షించు అని. మన నిజమే, మనం కూడా మన చుట్టూ ఉన్న పరిస్థితులను చూసి భయపడి మనం కూడా అంతా ఆపేస్తాం. మన పని అంతా ఆపేసి మనమంతా కూడా దేవుని వైపు చూస్తూ ఉంటాం. అప్పుడైనా దేవుని వైపు చూడాలి.
అప్పుడు చూడకపోయామనుకోండి, అలాగే మునిగిపోతాం. అయితే దేవుని వైపు చూస్తూ ప్రభువా రక్షించు అని అడిగితే మనం పడిపోతున్నా కూడా, నీళ్ళలో మునిగిపోతున్నా కూడా, అవమాన భారంతో కృంగిపోతున్నా, మనము భయంకరమైన డిప్రెషన్లో కృంగిపోయి ఇంకా మేము చచ్చిపోవాలని కోరుకొని చనిపోయే స్థితిలోకి వెళ్ళినా కూడా దేవుడు ఏం చేస్తాడు తెలుసా? నిన్ను ఆపేస్తాడు, నిన్ను లేవనెత్తుతాడు, నిన్ను దగ్గరికి తీసుకుంటాడు, ధైర్యం ఇచ్చి మన చెయ్యి పట్టుకొని తిరిగి నడిపిస్తాడు. తిరిగి నీళ్ళ మీద నడుచుకుంటూ వారు పడవ దగ్గరికి వచ్చారు. యేసయ్య చెయ్యి చాపి అతను పట్టుకొని, అల్ప విశ్వాసి ఎందుకు సందేహపడ్డావు అని అడుగుతున్నాడు. నిజమే, మనము చాలాసార్లు సందేహపడుతూ ఉంటాం. సందేహపడే పరిస్థితి మన జీవితంలోనికి మనం తెచ్చుకోవద్దు. ఎప్పుడైతే ఆయన ఆ విధంగా అతన్ని లేపి చెయ్యి పట్టుకున్నాడో వారు దోణి దోణి దగ్గరికి నడిపించుకుంటూ వెళ్ళాడు. ఆ దోణి ఎక్కినప్పుడు, వారిద్దరు దోణి ఎక్కినప్పుడు గాలి అంతా కూడా అణిగిపోయింది. చూసారా, అంతవరకు యేసయ్య ఆ దోణిలోకి వెళ్ళే వరకు కూడా ఆ దోణి అలల చేత కొట్టబడుతూ ఉంది, గాలి చేత చాలా సమస్యలు ఎదుర్కొంటూ ఉంది. ఎప్పుడైతే యేసయ్య ఆ దోణిలోనికి ప్రవేశించాడో ఆ దోణిలో ఆ దోణి ఎంతో ప్రశాంతంగా ఉంది. ఇప్పుడు చుట్టూ గాలి అంతా అణిగిపోయింది, ప్రశాంతమైన వాతావరణం ఏర్పడింది. సముద్రం అంతా కూడా అలలు లేకుండా సం సం మొత్తంగా అణిగిపోయి సద్దుమణిగి ఎంతో చక్కగా ప్రశాంతంగా వారు ప్రయాణం చేశారు. వారు ఎప్పుడైతే ఆయన దోణిలోనికి ప్రవేశించాడో అప్పుడు వారంతా శిష్యులు, మిగతా శిష్యులు అంటున్నారు, నిజంగా దేవుని కుమారుడు అని ఆయనకు మొక్కారంట. అప్పుడు ఆయనను ఆరాధించారంట. అంటే వారికి అన్ని రోజులు వారు తిరుగుతూ ఉన్నా ఆయనతో పాటు వారికి అర్థం కాలేదు, ఆయన నిజమైన దేవుడు, నిజమైన మహోన్నతుడైనటువంటి దేవుడు, ఆయన దేవుడు అని వారికి అర్థం కాలేదు. వారు ఇప్పటికి కూడా దేవుని కుమారుడు అంటున్నారు, కానీ నిజంగా ఆయన దేవుడే అన్న విషయము వాళ్ళకు మరి తర్వాత ఎప్పుడు అర్థమవుతుంది. మొత్తం మీద అయితే ఈ ప్రపంచం అంతటి మీద, సృష్టి అంతటి మీద ఆయనకు అధికారం ఉంది అన్న విషయం అయితే వారు గ్రహించగలిగారు. ఎంతో అద్భుతము వారు చూశారు. అది ఎవరికీ సాధ్యం కానటువంటి అద్భుతమైనటువంటి విషయం. అలాంటి అద్భుతాన్ని చూసి వారు ఎంతగానో నివ్వెరపోయి అబ్బురపడి దేవునిని దేవుని కుమారుడు అని గ్రహించి ఆయనను ఆరాధించారంట. మరి నీ జీవితంలో, నా జీవితంలో ఆయన ఉన్నాడు. ఆ విషయం మనం గ్రహిస్తున్నామా? మనం అందుకే నిజంగా ఎల్లప్పుడూ కూడా ఆయనను ఆరాధించాలి, హృదయపూర్వకంగా ఆరాధించాలి. ఆత్మతోనూ సత్యంతోనూ ఆయనను ఆరాధించగలిగే స్థితిలో మనం ఉండాలి. అలాంటి గొప్ప స్థితి, అలాంటి ఆరాధన కలిగిన హృదయం దేవుడు మనకు అనుగ్రహించునుగాక. నీ జీవితంలో నువ్వు ఇప్పుడు ఏ తుఫాను వంటి సమస్యలో ఉన్నా కూడా నువ్వు దిగులు పడవద్దు. ఎందుకంటే దేవుడు నీతో ఉన్నాడు, నీతోనే ఉంటాడు. ఆయన ఎప్పుడూ నీతోనే ఉంటాడు. నేటికి కూడా ఆయన ఆరోహణుడైన తర్వాత కూడా ఆయన ఆ పరలోకంలో ప్రభ తండ్రి అయిన దేవుని కుడిపార్శ్వమున ఉంటూ మన కొరకు విజ్ఞాపన ప్రార్థనలు చేస్తున్నాడు. ఆ విషయం నీకు తెలుసు కదా మరి. కాబట్టి ఎంతో ధైర్యంగా మనం జీవిద్దాం. దేవుని యొక్క ప్రార్థన తోడు మనకున్నది. ఆయన మనకు తోడుగా ఉంటాడు. ఆయన ఆత్మ మనలో ఉన్నాడు. ఆయన మనలో నడిపిస్తూ ఉంటాడు. కాబట్టి మనం ఎంతో ధైర్యంగా ఈ లోకంలో జీవించగలుగుతాము. మనం ఎప్పుడు కూడా పరిస్థితులను చూడకుండా దేవుని వైపు మాత్రమే చూస్తూ. పరిశుద్ధుడైన దేవ, సర్వశక్తిమంతుడా, నీకే వందనములు, స్తోత్రములు. అవును ప్రభా తండ్రి, మీరు ఈ దినం మా మాతో మాట్లాడిన విధానాన్ని బట్టి నీకు వందనములు. మా జీవితంలో ఎన్ని సమస్యలున్నా, ఎన్ని పరిస్థితి ఏ భయంకరమైన పరిస్థితులలో మేమున్నా కూడా నీ వైపు మాత్రమే చూస్తూ నిన్ను ఎదుర్కొనే సహాయం, ఈ లోకంలో ఉండే పరిస్థితులను ఎదుర్కొనే సహాయం మాకు దయచేయండి ప్రభా. నీవు ఇచ్చే ధైర్యము, నీవు మా కొరకు చేస్తున్నటువంటి ఆ నిలకడైన ప్రార్థన ప్రభా, నీ యొక్క ఆత్మ సహాయము, వీటన్నిటిని బట్టి మేము నీకు ఎంతగానో స్తుతులు చెల్లిస్తూ మేము నీ వైపు చూస్తూ ముందుకు సాగడానికి సహాయం చేయండి. విశ్వాసమునకు కర్తవైన దేవ, మాలో విశ్వాసమును నింపుమని ప్రార్థిస్తున్నాము తండ్రి. మా జీవితంలో ఈ దినమంతా కూడా మాకు తోడైండి నడిపించమని, నీ సన్నిధి కాంతి మా పైన ఉదయింపజేసి మమ్మల్ని నడిపించమని ఈ ప్రార్థన మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు నామములో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.